మొత్తం ఇవి పదిహేను మామిడికాయలు, పచ్చడికాయలు, పుల్లకాయలు. ఇది పిట్టుకున్న చోట జాగ్రత్తగా కట్ చేసుకోవాలి.
ముక్కలు సూపర్ ఉన్నాయి, కాయలు కూడా సూపర్ ఉన్నాయి.
సో ఈ పచ్చడి మామిడి రకం పుల్లగా ఉండేటి.
మెత్తగానే అసలే పట్టుకుంటే బాగా
సో ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం ఈ పదిహేను మామిడికాయలు పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి ఒక్క దాంట్లో మూడు. కొంచెం ముక్క పెద్ద పెద్దగానే ఉండాలి, పెద్దగా ఉంటేనే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. సో ఇలా అన్ని కాయలు మనం కోసుకోవాలి. బస్ సో ఇలా మనం ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈరోజు మా పెద్దక్క భాగ్యక్క, సో మా అక్కతో ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టిస్తున్నా. ఇక్కడ మీరు చూస్తున్న ఇవి పదిహేను పచ్చడి మామిడికాయలు పుల్లటివి. ఆల్రెడీ నేను కట్ చేసి రెడీ ఉంచా. ఒక రెండు ఉన్నాయి, అవి కూడా కట్ చేస్తా. సో మొత్తాన్ని వీటిని నీటిలో శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టి, ఆరిన తర్వాత ముక్కలే కోసా. సో ఇప్పుడు మా అక్క పచ్చడి పెడుతుంది, అవి చూద్దాం. అయితే ఈ పచ్చడిలో నేను ముఖ్యంగా ఇది ఇక్కడ మీరు చూస్తుంది, ఇది గానుగ నూనె నుంచి తీసిన పల్లి ఆయిల్, పల్లి వేరుశనగ నూనె. సో ఇది ఒక హాఫ్ లీటర్. సో చూడండి ఎట్లా ఎల్లో ఉంది. మనం ప్యాకెట్లది తీసుకుంటే అది బెల్లం కలర్ ఆరెంజ్ ఉంటుంది. సో ఇది ప్యూర్. సో మనం గానుగ నూనెలో గానుగది వాడుకోవడం బెటర్. కల్తీ లేనిది శుద్ధమైంది ఉంటుంది, పచ్చడి కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది వేరుశనగ నూనె, పల్లి నూనె, గానుగ నుంచి పట్టింది.
ఇవి పదిహేను కాయలు మామిడికాయలు కడిగి తుడిచి కట్ చేసుకోవాలి, ఆరబెట్టి.
ఓకే, ఆరబెట్టి ముక్కలు కట్ చేసుకున్నాం. సో ఇప్పుడు
ఇవి జీలకర్ర, మామిడికాయ పచ్చడి పెట్టుకోవటానికి కావాల్సిన పదార్థాలు ఇవి: జీలకర్ర, ఆవాలు, మెంతులు.
ఇవన్నీ ఎంతెంత?
వంద గ్రాములు జీలకర్ర, వంద గ్రాములు ఆవాలు, యాభై గ్రాములు మెంతులు,
వంద గ్రాములు ఆవాలు, మెంతులు. సో ఎక్కువ వేసుకుంటే చేదు ఉంటుంది కాబట్టి యాభై గ్రాములు చాలు.
హాఫ్ కేజీ ఎల్లిపాయలు, వెల్లుల్లి, ఉప్పు తగినంత, కారం కూడా తగినంత.
ఓకే, వెల్లుల్లి హాఫ్ కేజీ, ఉప్పు. ఇక్కడ మనకు గానిగ గానిగ నూనె హాఫ్ లీటర్, అర లీటర్ పల్లి నూనె.
ఇది వేరుశనగ నూనె హాఫ్ లీటర్.
ఓకే
ఇవన్నీ వేయించుకొని పొడి చేసుకోవాలి.
ఓకే. మా అక్క మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు వీటన్నిటిని ముఖ్యంగా వీటున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించుతుంది, ప్రిపేర్ చేస్తుంది, చూద్దాం ఆ వీడియో.
మిక్సీ పట్టి పొడి చేసుకొని తీసుకో.
ఓకే, సో ఇప్పుడు పొయ్యి ఆన్ చేసుకున్నాం, మూకుడు పెట్టింది. ఇప్పుడు మెంతులు వేసింది.
ఇవి దోరగా వేయించుకోవాలి మంచిగా, రంగు మారాలి, లేకపోతే చేదు వస్తుంది.
రంగు మారాలన్నట్టు. ఓకే,
వేగినవి తీసుకోవాలి.
సో కావలసినంత మెంతులు వేగినాయి, రంగు మారినాయి. సో దింపేసిన. ఇప్పుడు నెక్స్ట్
జీలకర్ర
జీలకర్ర వేసింది. సో ఆల్రెడీ గిన్నె వేడిగా ఉంది, మంట జాగ్రత్త చూసుకోవాలి మాడకుండా.
జీలకర్ర మెంతుల పొడి తక్కువ వేసుకున్నా ఏం కాదు, కానీ ఆవపిండి ఎక్కువ ఉండాలి. మంచిగా చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా మంచిగా
దానివల్ల ఉపయోగం ఏంది? చిక్కగా ఉంటుందా పచ్చడి?
మంచిగా చిక్కగా వచ్చి గ్రేవీ వస్తుంది అన్న.
గ్రేవీ గ్రేవీ వస్తుంది. ఓకే,
ఇప్పుడు జీలకర్ర వేయించుకున్నాం.
సో కావలసినంత వేగింది. సో జీలకర్ర కూడా పోసేసింది.
ఇక ఆవాలు ఎక్కువ అవసరం లేదు, హెచ్చి పచ్చి చేస్తే.
ఆ ఉన్న గరంకే వేగుతాయి. సో ఇప్పుడు ఆవాలు, మెంతులు, జీలకర్ర వేగినాయి. ఇప్పుడు ఆవాలు.
ఈ ఆవాలు కొంచెం వేగినా ఏం కాదు, ఇక
సో ఆవాలు కూడా ఏగి ఆవాలు కూడా మంచిగా వేగినాయి, అంటే కావలసినంత వేడెక్కింది.
ఎక్కువ ఎక్కువ అవసరం లేదు. ఇవి పొడి చేసుకోవాలి.
ఇప్పుడు వీటిని పొడి చేయాలా.
పొడి చేయాలి.
వీటన్నిటిని మిక్సీలో వేసుకున్నాం.
పొడి చేసి ఇట్లా
సో అన్నీ మంచిగా పొడి అయినాయి. సో ఎక్కడ తడి లేకుండా పొడి చేతులు ఉండాలి, ఎక్కడ మనకు తడి లేకుండా చూసుకోవాలి మ్యాక్సిమం.
ఇట్లా చేసుకుంటే సరిపోద్ది. ఆవాలు వేరే, ఇది ఆవాల పొడి వేరే.
ఓన్లీ జీలకర్ర మెంతులే. ఇప్పుడు ఆవాలు సపరేటా? ఓకే, ఆవాలు సపరేట్ చేసుకోవాలా ఫస్ట్. ఇప్పుడు ఇవి ఉన్నది జీలకర్ర మెంతులు మాత్రమే.
ఇది జీలకర్ర మెంతుల పొడి మాత్రమే.
ఓకే,
ఈ ఆవాలు వేరే
ఆవాలు సపరేట్ పట్టుకోవాలి.
సపరేట్ పట్టుకోవాలి.
ఓకే, ఆవాలు కూడా మంచిగా మిక్సీ వేసుకొని పొడి చేసుకున్నాం.
ఆవపిండి
జీలకర్ర మెంతుల పొడి సిద్ధమైంది, ఆవాల పొడి సిద్ధమైంది. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాం. సో కొన్ని
పోపుకు
కొన్ని పోపు కోసం పక్కన పెట్టి మిగిలినవన్నీ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి మిక్సీలు వేస్తుంది.
కొంచెం ఇంకా మెత్తగా కాకుండా మామూలుగా ఉన్నా కూడా
వెల్లుల్లిని దంచుకోవడం ఇప్పుడు. సో మెత్తగా కాకుండా మీడియం ఉండాలనా?
మీడియం ఉన్నా ఇంకా మంచిగా రుచి ఉంటుంది. సరేనా?
వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది.
చాలు.
చాలు చాలు, మరీ మెత్తగా ఉండకుండా ఇలా కొంచెం రా లెక్కనే ఉండాలి, గట్టి గట్టిగానే ఉండాలి.
మళ్ళా
మరీ జొరక జొరకగా బాగా దంచుకోవద్దు, అంత దంచుకోవద్దు.
పట్టి కత్తుకపోయినట్టు.
సో ఒక ఎయిటీ పర్సెంట్ దంచుకోవాలి. సో ఇది అడ్వాన్స్ లైటర్. ఒకసారి ఆన్ చెయ్యి చెయ్యి. సో ఇక్కడ స్పార్క్ వస్తుంది అన్నట్టు అది నొక్కినప్పుడు. So advance lighter. Okay, so ఇది కొలత గిన్నె, ఏమైనా తేమ ఉన్నా ఆరిపోవాలని కొంచెం వేడి చేసిన. ఇప్పుడు నూనె.
నూనె రేపు
సో కొన్ని ఎండుమిర్చిలు తీసుకున్నది పోపు కోసం.
పోపుకు వేస్తే కొంచెం మంచిగా.
ఇప్పుడు స్వచ్ఛమైన గానిగ పల్లీ నూనెను, సో ప్యూర్ పల్లీ నూనె ఇట్లుంటుంది ఫ్రెండ్స్.
ఇది పచ్చిది పోద్దాం.
కొంత ఇంకా పోయి ఇంకొంచెం పోయి. సో ఒక ఇప్పుడు మేము వాడుతున్నది ఇది అర లీటర్ అర లీటర్ పల్లీ నూనె, గానుగది స్వచ్ఛమైన పల్లీ నూనె. సో చూడండి ఇట్లా ఎల్లో ఉంటుంది, పసుపు కలర్. కానీ మనకు ప్యాకెట్లలో వచ్చేది విజయ కానీ ఇతర అది ఎంత రిఫైండ్ ఆయిల్ మనకు బ్రౌన్ బెల్లం కలర్లో అవపడుతుంది.
మరి మెంతులు,
సో అందుకే ప్యాకెట్ల నూనె నమ్మొద్దు అసలు, చాలా డేంజర్ అవి కల్తీ నూనెలు. సో మనం గానుగలో పట్టించిన స్వచ్ఛమైన నూనెలే వాడుకోవాలి. ఇది మాత్రం పల్లీ నూనె
ఏన పొక్కు,
వేసి. సో ఇప్పుడు నూనె మరుగుతుంది. కొన్ని వెల్లుల్లి పక్కకు ఉంచుకున్నది. సో అట్నే కొన్ని జీలకర్ర, ఆవాలు ఇవన్నీ తాలింపు కోసం కొన్ని కొన్ని పక్కన పెట్టుకుంది తాలింపు కోసం. సో నూనె మరిగింది. మరుగుతున్న నూనెలో అన్నీ తాలింపు వేస్తుంది. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు.
ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి
ఇప్పుడు కొన్ని పక్కకు పెట్టుకుని ఫ్రెండ్స్ చాలా రకరకాలుగా పచ్చళ్ళు పెట్టుకుంటుంటారు. అయితే సో ఇప్పుడు వెల్లుల్లి కూడా వేయించుతుంది. అయితే మ్యాక్సిమం కొంతమంది పచ్చి వేస్తుంటారు. వీలైనంత వరకు నాకున్న అవగాహనతో సైన్స్ నాలెడ్జ్ ప్రకారం పచ్చి వేసుకుంటే అలా తేమ ఉండి పచ్చడి ఖరాబ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. నూనెలు వేయించుకుంటే అందులో ఉన్న తేమ అంతా ఆవిరైపోయి పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుంది. సో వెల్లుల్లి పేస్ట్ను కూడా నూనెలు వేయించుతుంది. అంటే తగ్గించు స్పూన్ తోటి. సో వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో వేయించుకుంటారు. ఇట్లా వేయించుకుంటే ఏమైందంటే ఆ వేడి వేడి నూనెకి అందులో ఉన్న తేమ అంతా తడి అంతా ఆవిరైపోతుంది ఆవిరి రూపంలో. సో అప్పుడు మనకు ఏ విధమైన తడి లేనటువంటి పేస్ట్ మనకు సిద్ధమైంది. పులుస్తుంది ముక్కల్ని.
ఒక్కటి.
సో అట్లా గిన్నెతోటి మనం కారం అన్నీ ఎంత పోయాలో ఒక అవగాహన కోసం మాకు కొలుస్తుంది. ఎగ్జాక్ట్లీ కాకపోయినా కొంచెం అందాజ ఐడియా వస్తుంది. రెండు అవి బుడబుడాలా. సో ఎత్తు కాకుండా ఆడికి గిన్నెకు అంచుకు సమానంగా కొలుస్తాను.
యూట్యూబ్లో చూసిన సక్సెస్ కావాలని.
మంచిదే. ఓకే. సో ఈ నాలెడ్జ్ అట మా అక్క యూట్యూబ్లో చూసే నేర్చుకుందట.
మూడు
మూడు మేబీ అయ్యో రెండు ఐదు అయితే అంతే. అది ఒకటి అయితే
ఆరు గి ఇట్లా కొలతలకు ఒక గిన్నెడు కారం పోసింది అన్నట్టు. నాలుగు
అది ఒకటి అవుతుంది.
అంటే కొంచెం తక్కువ పోయాలి, ఒక కప్ తక్కువ అయింది.
కొన్ని ఎక్కువ ఐదున్నర అనుకోరాదు ఇక. ఐదున్నర గిన్నెల ముక్కలు ఉన్నాయి ఇప్పుడు మొత్తం.
ఇవి ఉన్నాయిగా ఆరు ఆరు అన్నట్టుగా కొంచెం తక్కువ.
ఇవి పదిహేను కాయలు. అదే కొన్ని తక్కువ.
అందులో కొంచెం పోయినాయి
సరే ఐదున్నర.
ఇట్లా వేసిన.
సో ఇప్పుడు సో ఇది కొప్పు
ఒక గిన్నెకు కొంచెం తక్కువ
సాగి చెప్పు ఇక. సో ఆ ఐదున్నర గిన్నెల ముక్కలకు బొడ
ఒక బొడబొడాలుగా కారం పోసిన దీన్ని.
ఒక గిన్నెడు కారం పోసింది.
ఇది
ఒకే గిన్నెడు, ఒక గిన్నెడు కొలత కోసం.
కొంచెం ఇక్కడికి పోసింది కానీ ఇది నేను తక్కువ పోసిన కొంచెం.
సరే. సో ఐదున్నర గిన్నెల ఆ చూస్తున్న గిన్నెల ముక్కలకు కొంచెం తక్కువ, ఆ లోపల ఒక బార్డర్ లైన్ గీతుంది కదా, సో సీజర్. సో ఈ బార్డర్ లైన్ ఈ బార్డర్ లైన్ గీతుంది కదా, సో ఇక్కడి వరకు కారం పోసింది.
మళ్ళీ ఎక్కువైతే
సో ఇప్పుడు ఆ పొడులన్నీ వేసుకోవాలి, జీలకర్ర, ఆవాల పొడి, మెంతి పొడి. సో ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ కొంచెం అందులో అడుగునున్నది వేస్తుంది మా అక్క. సో దీని దీని అడుగునున్నది వేసింది. సో ఇప్పుడు ఉప్పు కూడా కొలుస్తుంది. పల్లి నూనె గానుగ
తీసుకురా ఇటు.
ఆ నూనె ప్యాకెట్, ఆ నూనె డబ్బు తీసుకో.
గల్లుప్పు మిక్సీ పట్టి పోసింది కాబట్టి ఆమె ఎక్కువ వేద్దామని నేను మెత్తటి ఉప్పు తక్కువ పోసిన.
ఓకే. సో ఈలోపు ఒక పక్క ఈ వేయించిన నూనె అంతా చల్లారుతూ ఉంటుంది. సో దాన్ని చల్లారనియాలి. వీటిని మంచిగా ముక్కల్ని ఇప్పుడు కలుపుకుంటుంది.
సో ముక్కలకి ఇప్పుడు మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి, కారం పొడి, ఉప్పు వేసి ఇప్పుడు ముక్కలన్నిటికీ కలుపుతుంది. రెండు చేతులు కలుపుతుంది.
కలుపు.
కొంచెం కారం తీసుకుంటుంది.
మరి మొత్తం కాకుండా ఇది కూడా పోస్తే
సో ఇటు can can so దాంట్లో ఒక ముప్పై శాతం పచ్చి నూనె నుంచి ఆ పచ్చి నూనెని ఇప్పుడు మా అక్క కలుపుతుంది. ఇందులో డెబ్బై శాతం నూనె మనం మరగబెట్టి వాటన్నిటిని వేయించినాం, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇప్పుడు పచ్చి నూనె వేసి ముక్కల్ని కలుపుతుంది. సో ఇలా ముప్పై శాతం ఉన్న నూనె కలుపుతుంది. సో ఇది మొత్తం ఈ డబ్బా అర లీటర్, హాఫ్ లీటర్ డబ్బా. ఇది పూర్తిగా చల్లారడానికి ఫ్యాన్ వేసుకొని, పైన ఫ్యాన్ నడుస్తుంది, ఫ్యాన్ వేసుకొని ఆ ఫ్యాన్ గాలికి కలబెట్టుకుంటే మంచిగా చల్లారుతుంది, అంటే నలుపు కాకుండా ఉండడానికి.
చల్లార పెట్టుకుంటే జల్దీ ఖరాబ్ కాకుండా. అందరు ఇప్పుడు పచ్చి నూనె పోసేసేస్తారు కానీ మా తమ్మునికి చేసుకోవాలి.
ఇట్లా చేసుకుంటేనే మన పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుంది.
బాగా
ఎందుకంటే కొద్ది వానలు పడ్డా పచ్చడి ఖరాబ్ అయింది అనుకో బాధేస్తుంది. ఇట్లయితే అస్సలు ఖరాబ్ కాదు.
చల్లగా అయింది ఇక.
సో ఇది పూర్తిగా చల్లారింది.
దీంట్లో కూడా ఇక అన్నీ అన్నీ కలుపుకుంటే ఇక
చల్లారిన అన్నీ ముక్కలల్లో వేస్తుంది. సో దీంట్లో ఉన్న నూనె మొత్తం ఇప్పుడు ముక్కలు కలిపి సో ఇప్పుడు ముక్కలన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. సో ముక్కలు చూస్తుంటే నోరు ఊరుతుంది. ఎమ్మి ఎమ్మి ఆవకాయ ఊరగాయ మామిడికాయ పచ్చడి. ఆంధ్ర వాళ్ళు దీన్ని ఆవకాయ అంటారు, తెలంగాణ వాళ్ళు మామిడికాయ పచ్చడి అంటారు.
ఇక్కడైతే ఆవకాయ ఊరగాయ అని అనం తెలంగాణ వాళ్ళం, మేము మామిడికాయ పచ్చడి అని అంటాం. సో మా అమ్మ ఇట్లా మామిడికాయ పచ్చడి పెట్టి ఇట్లా ఇగో ఈ గిన్నె అడుగు ఆ బేషన్ అడుగు మొత్తం అన్నం వేసి వేడి వేడి అన్నం వేసి తింటే సూపర్, అందరికీ ముద్దలు ఇచ్చేది, మస్తు టేస్ట్ ఉండేది. సో నూనె సరిపోయిందా?
ఇక రేపు ఊరినాక చూసుకొని కొంచెం కలుపుకోవచ్చు.
ఒకవేళ తక్కువ అనిపిస్తే కొంత పచ్చి నూనె కూడా కలుపుకోవచ్చు.
తక్కువ అనిపిస్తే పచ్చి నూనె కలుపుకోవచ్చు. పైన
ఓకే,
ముక్కలకు అన్ని పట్టించినాం. ఇక ఇప్పుడు టేస్ట్ ఎట్లున్నదో చూసి గాజు సీసాలకు ఎత్తుకోవాలి.
ఇటు చూడు, ఇటు చూడు. ఓకే
ప్లాస్టిక్ వాడొద్దు, సీసాలను అయితేనే బాగుంటుంది.
ఓకే. సో గాజు సీసాలే మంచివి, జాడీలు లేదా గాజు సీసాలు మంచివి, అంతే తప్ప ప్లాస్టిక్ డబ్బాలల్లో ఎట్టి పరిస్థితుల్లో వాడొద్దు.
జాడీలైనా బాగానే ఉంటుంది. ప్లాస్టిక్ వాడొద్దు.
సో మొత్తానికి మామిడికాయ పచ్చడి సిద్ధమైందా?
పచ్చడి రెడీ.
ఓకే, రెడీ.
తాజా తాజా మామిడికాయ పచ్చడి రెడీ. టేస్ట్ చూడు,
చూద్దాం. పెట్టే మామిడికాయ పచ్చడి రెడీ అయింది. సో ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
టేస్ట్ ఉన్నా మళ్ళీ అన్నీ కలుపుకోవచ్చు తర్వాత. ఇంతలా
సూపర్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. అట్లా
ఊరితే బాగుంటుంది,
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
సరిపోయింది.
రెండు రోజుల తర్వాత ఊరుతుంది, ఊరినాక అప్పుడు మళ్ళీ అవసరమైతే మనం ఉప్పు వేసుకుందాం.
బాగా పులిపేం లేదు మామిడికాయ.
ఇది ఫ్రెండ్స్ మా అక్క పెట్టే మామిడికాయ పచ్చడ. Thank you for watching this video. Bye friends. Right, ఇటు చూడు.
ఈ ఈ ముక్కల్ని ఇక సీసాల మార్చుకుంటే మూత పెట్టుకొని రెండు రోజుల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఉప్పు తక్కువ ఉన్నా ఏం తక్కువ ఉన్నా వేసుకోవచ్చు, కారం ఉప్పు. ఇప్పుడే ఊరినట్టు అయితాను.
సో అవి పదిహేను కాయలు.
కొంచెం ఎక్కువైనా అది రోజు రోజుకు తగ్గుద్ది.
ఇక్కడికి అవుతుంది ఇప్పుడు.
అదే ఊరే కొద్దీ ముక్క మెత్తగా అయి కుంగుద్ది అన్నట్టు కిందికి, నూనె కూడా బయటికి వెళ్తుంది.
ఊరి పచ్చడి రెడీ.
అదంతా.
ఓకే తోటి ఇంత చేయాలి. ఇప్పుడు ఇక మూత పెట్టుకొని
రైట్, thank you మామిడికాయ పచ్చడి పెట్టినందుకు.
లాస్ట్ మిగిలిన దాంట్లో ఇట్లా కలుపుకొని తింటే మంచిగా రుచి ఉంటుంది.
అన్నం కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అది ఫ్రెష్గా పచ్చడి పెట్టిన రోజే.
అన్నీ మంచిగా సరిపోయింది.
సో ఇలా పచ్చడి పెట్టిన రోజే ఇట్లా రైస్గా అన్నం కలుపుకొని తింటే చాలా టేస్టీ ఉంటుంది.
బాగుంది. ముక్క తింటా.
సూపర్
ఇంకా ముక్క
సూపర్,
అన్నీ సరిపోయినాయి దిగేది.
అన్నీ పర్ఫెక్ట్. ఈ టేస్ట్ పచ్చడి పెట్టిన రోజే ఉంటుంది, మళ్ళీ తెల్లారి కూడా ఇంత టేస్ట్ ఉండదు.
మళ్ళా రాదు ఇక.
చాలు తిను,
ఏకముకోవాలి.
సూపర్.